హలో అందరికీ, ఇది కొరియా నేషనల్ మ్యూజియంలో గోల్డ్ జ్యువెలరీ. ఫోర్త్ సెంచరీ సిల్లా కింగ్డమ్లో అప్పటి ప్రజలు, రాజులు వాడినట్ట గోల్డ్ జ్యువెలరీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. Silver bangles, gold bangles, ear rings చూడండి, చాలా రకరకాల మోడల్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. ఆ కాలంలోనే ఇంత బాగా డిజైన్ చేసుకొని వాడారంటే ఎంత అద్భుతం కదా ఇది. మనం ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము. ఎంతో టెక్నాలజీ డెవలప్ అయింది. మిషన్ల ద్వారా గోల్డ్ డిజైన్స్ చేస్తున్నారు. అప్పట్లో ఇలాంటి టెక్నాలజీ లేకపోయినా కానీ చాలా అద్భుతంగా డిజైన్ చేసుకున్నారు కదా వాళ్ళు. చాలా చాలా గ్రేట్. మనం ఇప్పుడు వాడే నల్లపూసల దండలు అలాంటివి వాళ్ళు ముందు కాలంలోనే ఎంతో బాగా డిజైన్ చేసుకొని బాగా వాడినారు చూడండి. మనకంటే అద్భుతంగా డిజైన్ చేసుకున్నారు వాళ్ళు. చాలా చాలా బాగున్నాయి. రకరకాల పూసల దండలు చూడండి ఎంత బాగున్నాయో, అప్పట్లోనే వాడుతున్నారు. ఇది సిల్లా కింగ్ అస్థిపంజరము నైన్టీన్ ఎయిటీ టూ తవ్వకాల్లో బయటపడిందంట. అప్పుడు రాజుదని గుర్తించి మ్యూజియంలో పెట్టినారు. అప్పటి రాజు చాలా హైట్ ఉన్నాడేమో, అందుకే ఆ పూర్వకాలు చూడండి పొడువుగా ఉన్నాయి, ఎంత పొడుగున్నాయో చూడండి. ఇప్పుడు జనాలు మాత్రం చాలా హైట్ తక్కువ ఉన్నట్టున్నారు. ఇక్కడ చూడండి, అప్పుడు కాలంలోనే వాళ్ళు పింగాణి బౌల్స్ వాడుతున్నారు. టీ కప్పులు కానీ చిన్న చిన్న కప్పులు, బౌల్స్. అప్పుడు ఇంకా వాళ్ళు ఆ కాలంలోనే కొరియా వాళ్ళైతే స్టాప్ స్టిక్స్తోనే వాడినారంట. అవి కూడా పెట్టినారు స్టాప్ స్టిక్స్. చాలా బాగున్నాయి చూడడానికి కూడా. చూడండి, టీ కప్పులు, టీ పోసుకునే జార్లు, స్పూన్లు, పింగాణివి అప్పట్లోనే ఉన్నాయి. కానీ మనం ఇప్పుడే ట్రెండ్ అనుకుంటున్నాము, కానీ కాదు, అది అప్పుడు కూడా ట్రెండే. ఇవి ఊరగాయ వేసుకునే జార్లు లాంటివి కూడా ఉన్నాయి చూడండి. చూడండి షూలు టైన్ పుర్లతో చేసినారు, ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ఒక రకం షూలు ఉన్నాయి, ఇక్కడ ఒక రకం షూలు ఉన్నాయి. ఇవి ఇంకా బాగున్నాయి, పడవలాగా ఉన్నాయి ఈ షూలు అయితే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.